idtv మన ఉనికి మన వాణి.
కాంగ్రెస్లోని మేధావి వర్గానికి చెందిన నాయకుల్లో shashi tharoor ఒకరు. ఆయన భాషను డిక్షనరీలో కూడా అర్థం చేసుకోలేవని, అంతటి స్థాయిలో ఆయన పాండిత్యం ఉంటుందని సొంత పార్టీ నేతలే అంటుంటారు. అలాంటి మేధావి, కరడుగట్టిన కాంగ్రెస్ నేత అయిన shashi tharoor ప్రధాని మోదీని ప్రశంసలతో ముంచెత్తారు. ఎలాంటి ఇండైరెక్ట్ అర్థాలు లేకుండా స్పష్టంగా స్వచ్ఛంగా ప్రధాని గురించి అద్భుతమంటూ కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మరి అంతగా ప్రశంసలు అందుకునేలా modi ఏం చేశారు? ప్రధాని మోదీని గతంలో తిట్టి తానిప్పుడు మూర్ఖుడిగా మిగిలిపోయానంటూ కాంగ్రెస్ సీనియర్ నేత ఎంపీ shashi tharoor అంటున్నారు. శాంతి స్థాపన విషయంలో మన దేశం అనుసరిస్తున్న విదేశాంగ విధానం అద్భుతమంటూ కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఇలాంటి వైఖరి అన్ని దేశాలకు సాధ్యం కాదన్న shashi tharoor Ukraine Russia యుద్ధ వ్యవహారంలో భారత్ స్పందించిన విధానం సరిగ్గా ఉందంటూ ప్రధాని modi పనితీరును ప్రశంసలతో ముంచెత్తారు. తన ప్రశంసలకు గల కారణాలను కూడా ఆయన వివరించి మోదీపై కాంప్లిమెంట్లు కురిపించి సొంత పార్టీ నేతలకు షాక్ ఇచ్చారు shashi tharoor. 2022లో ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య ప్రారంభించినప్పటి సందర్భాన్ని ఈ సందర్భంగా tharoor గుర్తు చేసుకున్నారు. రష్యా తీరును భారత ప్రభుత్వం తప్పుబట్టాలంటూ డిమాండ్ చేసినట్టు ఒప్పుకున్నారు. కానీ అంతర్జాతీయ వివాదాలను పరిష్కారం చేసుకునే క్రమంలో బలప్రయోగాలు చేయటం అన్నది భారత వైఖరికి వ్యతిరేకం అన్న విషయాన్ని తాను ఆ సమయంలో గుర్తించలేకపోయానని చెప్పారు. కానీ మూడేళ్లు గడిచాక గాని మన దేశ గొప్పతనాన్ని అర్థం చేసుకోలేకపోయానని అన్నారు. అప్పుడు తిట్టి ఇప్పుడు పొగుడుతున్న తాను ఓ మూర్ఖుడిలా మిగిలిపోయానంటూ తనపై తానే విమర్శలు చేసుకున్నారు shashi tharoor. ఓవైపు యుద్ధం జరుగుతుండగానే 2 వారాల వ్యవధిలో ఆ యుద్ధం చేసుకుంటున్న ఇరు దేశాలు ఉక్రెయిన్ రష్యాల అధ్యక్షులు ఆలింగనం చేసుకోవటం, అది కూడా భారత్ చేసిన ప్రయత్నం వల్లే కావటం అన్నది సామాన్యమైన విషయం కాదన్నారు shashi tharoor. చాలా తక్కువ దేశాలకు మాత్రమే ఇలాంటి ఘనత సాధ్యమవుతుందని చెప్పారు. శాశ్వత శాంతి స్థాపన దిశగా మన దేశం చేసిన ఈ ప్రయత్నం అద్భుతమైనదని అన్నారు. యూరప్ వ్యవహారాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోకపోవటం, అదే సమయంలో వారితో మంచి సంబంధాలు కొనసాగించేలా జాగ్రత్త పడటం వంటి చర్యలతో మన దేశం ఆశించిన సానుకూల ఫలితాలను అనుభవిస్తోందని అభిప్రాయపడ్డారు. అలాగే ఇస్లామిక్ దేశాలతో కూడా మన దేశానికి స్నేహపూర్వక సంబంధాలు బలపడేలా చేయటంలో modi విదేశాంగ విధానం సరైన రీతిలో పనిచేసిందని ప్రశంసలు కురిపించారు. గతంలో ఇస్లామిక్ దేశాలతో ఇంతటి మంచి సంబంధాలు లేవని కామెంట్ చేసిన tharoor Congress పార్టీని ఇరకాటంలో పడేశారు. బీజేపీకి ముందు ఎక్కువ కాలం కాంగ్రెస్కే అధికారంలో ఉందని తెలిసి కూడా ఆయన modi ప్రభుత్వంపై కాంప్లిమెంట్స్ ఇవ్వటం విశేషం. shashi tharoor వైఖరిని కాంగ్రెస్ పార్టీ అభిప్రాయంగా చూడాలా, లేదంటే ఇది ఆయన వ్యక్తిగత అభిప్రాయమా అన్నది పక్కన పెడితే కాంగ్రెస్కు చెందిన సీనియర్ నేత ప్రధాని మోదీపై ఇంతటి స్థాయిలో కాంప్లిమెంట్లు కురిపించటం అన్నది మాత్రం ఊహలకు అందని విషయంగానే చెప్పవచ్చు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.